అంటారా మేమే చెప్పుకుందుము.
చెప్పుకుందాము దాదా పిల్లలు దాదా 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 ఏ దిగుటాయే బొమ్మలా బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
తల్లి లేని పిల్లలము దయ్యాల పాలుమా, తండ్రి లేనిగా పిల్లలు దయ్యాల పాలురా, దిక్కులేని పక్షులము దిగుట్ల బొమ్మలమా బలిరా. వారబలాజే తమ్ముడా వరమేలు బలాజే దాదా.
బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
మండలమున నాయన మాచారెడ్డి ఉన్నది, జిల్లా అయితే నాయన కామారెడ్డి ఉన్నది, గ్రామం అయితే నాయన సుక్కపురమే ఉన్నది, సుక్కపురము ఉన్నదా బలిరా.
మండలం దాదా దాదా ఏమున్నది దాదా దాదా సుక్కపూరే ఉన్నది మాది గ్రామం ఉన్నది బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
అరే ఎక్కడ పోదుము నాయన, ఏ రాజ్యం పోదుము నాయనా బలిరా.
బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
అరే తల్లి లేనిగా పిల్లలము, తండ్రి లేనిగా బాలలమా బలిరా.
బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
కులము నాయనా బేడా బుడుగా సంగలము, ఎంఆర్ఓ ఉన్నాడు, ఆర్టీఓ అయితే ఉన్నాడు, కలెక్టరే ఉన్నాడు, ఉన్నారైతే నాయన దేశంలో అయితే మస్తుగా, రాజ్యమైతే మస్తుగా మీకే ఉన్నది నాయన.
దాదా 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 పిల్లలమే
దిక్కులేనిగా పిల్లలము దిగుట్ల బొమ్మలమా బలిరా.
బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
రేవంత్ రెడ్డిగా ముఖ్యమంత్రి ఉన్నాడు, దయా ఉంచవు నాయన, దయా ఉంచి నాయన మాది బేడా పోయినా బేడా బుడుగా నాయన జంగాలము ఉన్నాము, జంగాలము ఉన్నాము, దయా దల్వవా దాపు కూడా దల్వవా బలిరా.
దాదా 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 మా మీదానే బలి తమ్ముడా దాదా
తిరిగి తిరిగి నాయన యాష్టాకు వస్తా ఉన్నది, మాది ప్రాణం తీసుకుంటాం యాచూనే నాయన, పెట్రోలుగా నాయన తీసుకుంటాము నాయన, మీద పోసుకుంటాము, మేము అన్నా దస్తమా, మేము అన్నా ప్రాణమా,
దాదా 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 బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
మా ప్రాణం పోతుంది నాయన, మా జీవి పోతుంది నాయన బలిరా.
బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
మాచరెడ్డి ఎమ్మారుగా, మాచరెడ్డి ఎమ్మారుగా ఆర్టీఓ సాబు దండము, కలెక్టర్కే దండము, రేవంత్కు నాయన ముఖ్యమంత్రికి దండము, నరేంద్ర మోడీకి దండము, అందరికి దండం పెడతాము, ప్రాణం తీసుకుంటామా బలిరా.
మాచరెడ్డి ఎమ్మారు దాదా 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 బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా
అందరికి దండం పెడతాము, మా ప్రాణం తీసుకుంటామా బలిరా.
బలిరా బలి తమ్ముడా దాదా మేలు దాదా
చదువుకున్న పిల్లలుగా చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమంటున్నాం, మాకు వద్దు నాయన, ప్రాణం పోతుంది నాయన.
చదువుకున్న పిల్లలు దాదా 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 సర్టిఫికెట్ దాదా
చదువుకున్న పిల్లలకు సర్టిఫికెట్ నాయన మేలు ఇయ్యా రాదురా బలిరా.
బలిరా బలి తమ్ముడా మేలు బలాజీ దాదా.
నాయన కులం సర్టిఫికెట్ ఇవ్వమని మేము చాలా కోరుతున్నాం.
అవును అవును
దయచేసి ఆర్డీఓ గారికి, మరి ఎంఓ గారి, ఎంఆర్ఓ గారికి, మరి కలెక్టరు మన ప్రతిపాదన చేసి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా నమస్కారము.
కలెక్టర్ గారికి అవును అవును
దయతలిసి మా అందు మాచారెడ్డి మండలం, గ్రామం చుక్కాపూర్, జిల్లా కామారెడ్డి, మేము జంగాలం బుడగ జంగాలం ఉన్నాం, మాకు సర్టిఫికేట్ ఇవ్వడం లేదు.
అవును అవును
మేము ఒక రెండు మూడు ఏళ్ళ నుండి కష్టపడుతున్నాం, బాధపడుతున్నాం. దయచేసి మీరు ఇవ్వగలరని మేము ఒక మీ పాదాన మేము శిరస్సు వంచి దండం.
అవును.